అందరికీ నమస్కారం. వివేకానంద సూక్తులు యువతకు స్ఫూర్తి, పవర్ఫుల్ స్ఫూర్తి మంత్రాలు. భారతదేశ ఖ్యాతిని, మన సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. పరిస్థితులు మన అదుపులో ఉండవు, కానీ అతని ప్రవర్తన అతని అధీనంలోనే ఉంటుంది. ఇలాంటి చాలా గ్రేట్ మనకి థాట్స్ చెప్పారు. మంచి స్ఫూర్తినిచ్చే సూక్తులు మనకి వివేకానంద చెప్పారు. అవి మన జీవితంలో ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. అందుకని రోజు ఒకసారి వాటిని మనం గుర్తు చేసుకోవడం ఎంతో మంచిది. ఓర్పు అనేది ఎంత చేదుగా ఉంటుందో దానివల్ల లభించే ప్రతిఫలం అంత తీయగా ఉంటుంది. దేవుడు ఒక్కడే, మనుషులు వేర్వేరు పేర్లతో పిలుస్తారు అని స్వామి వివేకానంద స్వయంగా చెప్పిన మాటలు ఇవన్నీ. బద్ధకమే అసలు పాపం, అదే పేదరికానికి కారణమవుతుంది. స్వామి వివేకానంద బెస్ట్ కొటేషన్స్ ప్రతిరోజు ఒక్కసారైనా వినండి, మీతో మీరు మాట్లాడుకోండి. లేకపోతే ఒక అద్భుతమైన వ్యక్తితో మాట్లాడే అవకాశాన్ని కోల్పోతారు. మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు. నిరంతరం శ్రమిస్తూ అంతులేని ఆత్మస్థైర్యాన్ని, ఓర్మి కలిగిన సామాన్య ప్రజలే ఈ దేశానికి వెన్నెముక. ఏ పరిస్థితిలో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగాల్సిన పనులు వాటంతట అవే జరుగుతాయి. ఉత్సాహంతో శ్రమించడం, అలసటను ఆనందంగా అనుభవించడం, ఇది విజయాన్ని కాంక్షించే వారి ప్రాథమిక లక్షణాలు. తనను తాను చిన్నబుచ్చుకోవడం అన్ని బలహీనతల కంటే పెద్ద బలహీనత. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోకు. కెరటం నాకు ఆదర్శం, లేచి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు. లే, లేచి నిలబడు, నీ కాళ్లపై నీవు ఒక మనిషిగా నిలబడు అని స్ఫూర్తినిచ్చారు వివేకానంద. మానవుడు ఎంత కఠినమైన పరీక్షలు దాటితే అంత గొప్పవాడు అవుతాడు. ధనం శక్తి కాదు, మంచితనమే శక్తి. దేశభక్తి అంటే మాతృదేశాన్ని ప్రేమించడం కాదు, తోటి మానవులను సాయం చేయడం. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని గురజాడ అప్పారావు గారు తెలియజేశారు. అదేవిధంగా చూడండి, దేశం అంటే ఏంటి? మట్టి కాదు కదా, మనుషులు. అలాగే దేశ సేవ అంటే మనుషులకు సేవ చేయడమే అని స్వామి వివేకానంద గారు మనకి చెప్పారు. దేశభక్తి అంటే మాతృదేశాన్ని ప్రేమించడం కాదు, తోటి మానవులకు సాయం చేయడం. గొప్ప కార్యాలు ఎప్పుడూ గొప్ప త్యాగాల వల్లే సాధించబడ్డాయి. మన దేహాన్ని, మన మనసుని కానీ బలహీనపరిచే ఎంతటి కోరికైనా నిర్ద్వంద్వంగా త్యాగం చేయాలి. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా ఆలోచన మాత్రం ఎప్పుడూ ఉన్నతిగా ఉండాలి. మన అదృష్టానికి మనమే కర్తలం. ఇలాంటి స్ఫూర్తినిచ్చే వాక్యాలు ఎన్నో ఉన్నాయి స్వామి వివేకానంద గారు చెప్పినవి. ఆయన స్ఫూర్తి మంత్రాల వల్ల ఎంతోమంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరూ ఒకసారి.